Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో పథకం అయితే అమలు చేయబోతుంది. మనకైతే ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళకైతే ఇంటి స్థలంతో పాటు 6 లక్షల డబ్బులు, ఇసుక, సిమెంట్ కూడా ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఎవరికి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే మరో పథకం అయితే అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళకైతే ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం ఇచ్చి డబ్బులు అయితే ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం ఉంటే 5 లక్షలు అయితే డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. అలాగే దళితులకైతే 6 లక్షల డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. కాబట్టి మొత్తానికైతే ఈ పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్, కాబట్టి ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. ఆల్రెడీ కొన్ని చోట్ల అమలు చేశారు, మరి కొన్ని చోట్ల అమలు చేయబోతున్నారు. మనకైతే ఆగస్టు 1 నుంచి అయితే దరఖాస్తు చేసుకోవాలి దీనికి సంబంధించిన పథకము. ఆల్రెడీ గతంలో కొంతమంది దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే మీరు ఏం చేస్తారంటే మీ ఆదాయ ధృవీకరణ పత్రం, మీ కుల ధృవీకరణ పత్రం, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ Aadhaar card, ration card, bank book xerox ఈ పత్రాలు రెడీ చేసుకోండి. అధికారులు మనకైతే ఆగస్టు 1 నుంచి మీ ఇంటి దగ్గరికి వస్తారు. ఆగస్టు 15 తర్వాత మనకైతే బ్యాంక్ ఖాతా డబ్బులు విడుదల చేస్తారు. ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం ఇస్తారు. ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. అలానే మనకైతే దళితులకైతే 6 లక్షల డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. అలానే మనకైతే ప్రజలైతే మరో డిమాండ్ అయితే ఇచ్చారు ప్రభుత్వానికి. అదేంటంటే ఇసుక, సిమెంట్ కూడా ఇవ్వాలని డిమాండ్ అయితే ఇచ్చారు కాబట్టి ప్రభుత్వం కూడా దానికైతే సానుకూలంగా స్పందించింది. కాబట్టి మనకైతే ఈ డబ్బులతో పాటు ఇంటి స్థలంతో పాటు ఇసుక, సిమెంట్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకుంది. కాబట్టి మీరేం చేయాలంటే ఆగస్టు 1 లోపు మనకైతే ఆగస్టు 1 నుంచి అధికారులు అయితే ఇంటి దగ్గరికి వస్తారు. అప్పుడైతే నేను చెప్పాను కదా, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవి రెడీ చేసుకోండి. ఇవి రెడీ చేసుకుంటే అధికారులు వచ్చినప్పుడు ఇవి ఇస్తే మీరు అర్హులా కాదా గుర్తించి మీకైతే ఆగస్టు 15 తర్వాత మీకు డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి ఇంకే అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలామందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank.